జిల్లాలో అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసేలా ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ రాహుల్ రాజు తెలిపారు. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం అంబాజీపేటలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని స్థానిక తహసీల్దార్తో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులు కేంద్రంలో ఆరబోసిన ధాన్యం తేమ శాతాన్ని, కొనుగోలు రిజిస్టర్లను, వడ్లు తర్పరం పట్టే విధానాన్ని తనిఖీ చేశారు. రైతుల నుంచి ఇప్పటి వరకు సేకరించిన ధాన్యం నిల్వలు, మిల్లులకు తరలించిన ధాన్యం వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అకాల వర్షాలు పడుతున్నా కూడా కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తడవకుండా తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత తహసీల్దార్ ద్వారా రైతులకు అవగాహన కల్పిస్తున్నామని, ప్రకృతి వైపరీత్యాల అకాల వర్షాల వల్ల కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యాన్ని కూడా వడ్లు కొనుగోలు చేస్తున్నామన్నారు.
ఆ, ప్రజలకు అందరు కూడా నమస్కారం. సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేసి మనకి ఆ, అకాల వర్షాలు, సో లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి చూస్తూ ఉన్నాం. ఆల్మోస్ట్ డైలీ వర్షాలు పడుతూ ఉన్నాయి. బట్ అయినా కానీ కూడా ఇప్పటి వరకు మెదక్ జిల్లాలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చూస్తే రెండు లక్షల అరవై వేల వరకు కూడా మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం జరిగింది. అరవై రెండు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నుల వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసినాం. సేమ్ డే లాస్ట్ ఇయర్ పోల్చుకుంటే సో రెండు లక్షల ముప్పై వేల వరకు మనం లాస్ట్ టైం చేసినాం. అంటే ఇరవై ఐదు ముప్పై వేల వరకు మెట్రిక్ టన్నుల వరకు లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇంకా మంచిగా మనం తొందరగా ప్రొక్యూర్మెంట్ చేసినట్టున్నాం. బట్ అయినా కానీ ఏంటంటే కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ వెహికల్స్, సో ఆల్రెడీ మన జిల్లాలో ఒక సెవెన్ హండ్రెడ్ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. సో ఈ సెవెన్ హండ్రెడ్ లారీలే కాకుండా ఇంకొక అడిషనల్గా ఒక హండ్రెడ్ లారీస్ కూడా మనము సిద్దిపేట నుంచి వేరే జిల్లాల నుంచి కూడా అరేంజ్ చేయడం జరిగింది. వన్ వీక్ టెన్ డేస్లో మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంటే మంత్ ఎండ్ కల్లానే మొత్తం కంప్లీట్ చేయాలనేసి మనము ఎక్కువ లారీస్ పెట్టి కూడా చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడైతే తడవకుండా ఉండడానికి ధాన్యం ఆల్రెడీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇన్ఛార్జెస్కి సో ఎంఆర్ఓస్ అందరు కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. తడవకుండా ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలో అవన్నీ తీసుకుంటేనే ఒకవేళ బై ఛాన్స్ ఎక్కడైనా తడిచిపోయినా కానీ రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తడిచిపోయిన ధాన్యాన్ని కూడా కంపల్సరీగా ప్రభుత్వం అనేది ప్రొక్యూర్ చేస్తుంది. సో రైతులు కూడా తడవకుండా ఏమేమైతే స్టెప్స్ తీసుకోవాలనో, సో ఆ టార్పులిన్ షీట్స్ కట్టుకోవడం, కింద కూడా టార్పులిన్స్ పెట్టి దాన్ని నార్మల్ ప్యాక్ వేలా ప్యాకింగ్ చేసి పెట్టుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అంత చేసినా కూడా ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు ఎక్కడైనా తడిచినా కానీ చాలా ప్లేసెస్లో మనం ఆల్రెడీ గత వన్ వీక్ నుంచి తడిచిన ధాన్యాన్ని కూడా ప్రతి దగ్గర ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాం. మిల్లర్స్ కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. సేమ్ వేలో ఇంకొక వన్ వీక్ టెన్ డేస్ చేసినామంటే మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా మన జిల్లాలో కంప్లీట్ అయిపోతుంది. సో ఆల్రెడీ మనకు ఉన్న four hundred and ninety eight సెంటర్స్లో ఒక hundred and twenty centers already మొత్తం కంప్లీట్ టోటల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయిపోయి క్లోజ్ కూడా చేసేసినాం. మాత్రమే ఇప్పుడు మనకి మిగిలి ఉన్నాయి. సో ఇవి కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో క్లోజ్ చేసేస్తాము. సో రైతులకు ఏమి ఇబ్బంది పడకుండా సో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని వీలైనంత త్వరగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ చేయడము, వీలైనంత త్వరలో వాళ్ళందరి అకౌంట్లలో కూడా డబ్బులు పడేలాగా ఎన్షూర్ చేసుకోవడము, అదేవిధంగా ఎవరైతే సన్నాలు తెచ్చినారో వాళ్ళందరికీ కూడా bonus as early as possible వాళ్ళ అకౌంట్లో కూడా పడే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you.